Welcome to twenty four spot news.
Little flower పాఠశాలలో ఘనంగా ఫేర్వెల్ పార్టీ వేడుకలు. భీమ్‌గల్ మండలంలోని లిటిల్ ఫ్లవర్ పాఠశాలలో పాఠశాల కరస్పాండెంట్ షఫీ ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థులకు శుక్రవారం రాత్రి ఫేర్వెల్ పార్టీని తొమ్మిదో తరగతి విద్యార్థులు పదో తరగతి విద్యార్థులకు ఘనంగా ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. స్వాగతం పలుకుతూ ఆటపాటలతో నృత్యాలు చేస్తూ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన సీఐ నాగపూరి శ్రీనివాస్, గెస్ట్ ఆఫ్ హానర్ ప్రీతి నిగమ్, నగేష్ కర్రా, ప్రీతి సినీ ఆర్టిస్ట్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు పునాది దృఢంగా ఉన్నప్పుడే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని, సరైన ఆలోచన విధానంతో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సంపూర్ణ సహకారాలతో ముందుకు సాగాలని అన్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా అత్యంత స్ఫూర్తివంతంగా ఉండాలని, దాదాపు మనుషులందరికీ ఇచ్చిన దేహం ఒకటే అన్నారు. అలాగే మైనర్ విద్యార్థులకు తల్లిదండ్రులు ఎలాంటి వాహనాలు ఇవ్వకూడదు అన్నారు. అనుకోని విధంగా ఎలాంటి ప్రమాదం సంభవించినా చట్టరీత్యా పలు ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన ఉంటుందని, కావున తల్లిదండ్రుల విషయంలో వారు సహకరించాలని కోరారు. విద్యార్థులంతా పాజిటివ్ దృక్పథంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలి. తాను విద్యార్థి దశలో ఉన్నప్పుడు చక్కని మార్గదర్శనాన్ని అవలంబించానన్నారు. తొమ్మిదో తరగతి విద్యార్థులు పదో తరగతికి ప్రమోట్ అవుతున్న వాళ్లకు ఘనంగా ఈ ఫేర్వెల్ పార్టీ ఇవ్వడం అనేది విద్యార్థులలో ఉత్తేజాన్ని నింపుతుందని, అలాగే ఈ పార్టీ చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరి విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని నింపుతుందని, ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి మన భీమ్‌గల్ మండలంలోని లిటిల్ ఫ్లవర్ స్కూల్ పేరు ప్రఖ్యాతులు నిలబెట్టాలని విద్యార్థులకు వారు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అతీక్, వార్డ్ మెంబర్ సయ్యద్ ఇంతియాజ్, భీమ్‌గల్ పట్టణానికి చెందిన విజయ్ పబ్లిక్ స్కూల్ అధినేత సొంతపూరి చంద్రశేఖర్, ఆత్మీయ మిత్రుడు పల్లికొండ గంగం కిషన్, డైరెక్టర్ సనా, ప్రధాన ఉపాధ్యాయులు Radhakrishna Nair, primary school incharge Binnu, ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి మరియు అతిథులందరూ రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
షఫీ సార్, మీ అందరికి షఫీ సార్ నాకు ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్, రైట్? సో ముప్పై ఏళ్ళ పరిచయం మాకు. అలాగే నేను ఆ, మీ షఫీ సార్కి అక్కని కాబట్టి ఇవాళ ఇక్కడ ఉన్నాను. అండ్ మీ అందరికి once again thank you so much for inviting us. And ఇలాగే ఎంజాయ్ చేయండి లైఫ్ ని, కానీ చిన్న పద్ధతిలో అంతే. Okay, all the best all of you tenth class students and all the best ninth class students also.
Fifty years old. నన్ను రా అని ఎవరు పిలుస్తారు?
నా చిన్నప్పుడు నాతో స్కూల్లో చదివినోడే నన్ను ఏం రా అని పిలుస్తాడు. కాలేజీలో చదివినవాడు పిలవడు, యూనివర్సిటీలో చదివినవాడు పిలవడు, ఆఫీస్లో పనిచేసిన వాడు పిలవడు, యాక్టింగ్ వాళ్ళైతే అస్సలు పిలవరు. సో ఏం రా ఏం రా అని పిలుచుకునే ఈ దోస్తుల్ని మాత్రము మీరు ఫోన్ నెంబర్లు తీసుకోండి, అడ్రస్లు తీసుకోండి, ఏం కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నా మళ్ళీ కమ్యూనికేట్ చేయండి.
ప్రధానమంత్రి విశ్వకర్మ పథకము చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అనమాట. పద్దెనిమిది రకాల వృత్తుల వాళ్ళ కోసము ఈ కామన్ సర్వీస్ సెంటర్స్తో పాటు మన జిఎస్డబ్ల్యూఎస్ సేవలను కూడా యూజ్ చేసుకుంటున్నాము.
మీరు ఒక్కసారి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీరు కాలేజ్ లైఫ్ స్టార్ట్ అవుతుంది, ఎవరెవరో ఎక్కడెక్కడికో పోతుంటారు కదమ్మా, మళ్ళీ మళ్ళీ కలవడం కుదరదు.
సో ముఖ్యంగా ఎక్కువ భాగం టైలర్స్ కూడా చేసుకుంటున్నారు.
సో మీరు అందరూ ఒక ప్రామిస్ చేసుకోండి, మీ క్లాస్ అందరు కలిసి మనం little flower school
బట్ మనకు తెనాలి మున్సిపల్ కమిషనర్తో మాట్లాడే ప్రోగ్రామ్స్ పెట్టి చాలా trades మనకు on board కావడం లేదు, registration కావడం లేదు.
two thousand twenty four batch every ten years ఒక్కసారి ఎక్కడున్నా కూడా కలవాలని మాత్రం డిసైడ్ చేసుకోండి.
ఆ విషయంలో మనకు ఎంఎస్ఎంఈ ర్యాంప్ ఫండ్స్ అని ఇప్పుడే మనకు మినిస్టర్ గారిది వీసీ అటెండ్ అయ్యి వస్తున్నారు.
That's a wonderful journey. ఎక్కడ కలవద్దు, మీరు ఎక్కడ కలవద్దు.
అక్కడ raising raising and accelerating M S M E performance అని ఒక programme government of India budget వచ్చింది.
Two thousand twenty four batch every ten ఇయర్స్కి వచ్చి మళ్ళీ ఇదే స్కూల్లో కలవాలి.
దాంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టబోతున్నాము.
మీకు ఇంకో మంచి విషయం చెప్తున్నా, నాకు బాగా గుర్తుంది.
ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈ లైవ్ రిజిస్ట్రేషన్స్ కూడా పెట్టాలని అనుకుంటున్నాము.
స్కూల్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు మీకు నచ్చిన సార్తో ఒక దెబ్బ తినివ్వండి, జిందగీ వరకు గుర్తుంటది.
ఈ రోజు కూడా ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు లైవ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు మా డిపార్ట్మెంట్లో.
ఎందుకంటే స్కూల్ దాటిన తర్వాత సార్లు మనల్ని తిట్టరు.
సో అలాగే కామన్ సర్వీస్ సెంటర్స్లో ఎక్కడైనా
అండ్ ఇంకో విషయం, మనం స్కూల్లో ఉన్నప్పుడు మాత్రమే టీచర్.
ఫ్రీగా చేసుకోవాలి.
ఈ టీచర్స్ మీకు ఎప్పుడు లైఫ్ లో మీకు కనబడరు ఇంకా.
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ఏమంటే సిఎస్సి సెంటర్స్లో it is free of cost.
ఎందుకంటే మీరు కాలేజ్కి వెళ్తే లెక్చరర్స్ ఉంటారు, యూనివర్సిటీకి వెళ్తే ప్రొఫెసర్స్ ఉంటారు, జాబ్స్కి వెళ్తే మెంటర్స్ ఉంటారు.
ఇక్కడ ఏదైనా జరుగుతుంటే కనుక we can they can get some complaint register చేసుకోవచ్చు మనం.
కానీ మీకు జిందగీలో టీచర్లు ఉండరు.
సో ఈ విధంగా ఐదు జిల్లాల్లో ఆల్రెడీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయినాయి.
టీచర్లు ఉండేది ఒక్క స్కూల్లో మాత్రమే. సో ప్లీజ్ మీరు లాస్ట్ ఎగ్జామ్ రాసిన తర్వాత ప్లీజ్ మీ ఒక్కొక్క టీచర్ దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేయండి.
మనం కూడా ఈ సీఎం ప్రోగ్రామ్ రేపు తర్వాత కలెక్టర్ గారు సెకండ్ సెకండ్ లెవెల్ నుంచి థర్డ్ లెవెల్కి పంపిస్తా అన్నారు. థర్డ్ లెవెల్కి వెళ్తూనే ఆటోమేటిక్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జిల్లాలో స్టార్ట్ అవుతాయి.
వాళ్ళు కొడితే దెబ్బలు తినండి, వాళ్ళు తిడితే తిట్టించుకోండి, తిట్టకుండా వాళ్ళు బాధపడుతుంటారు మేము వెళ్ళిపోతున్నారు అని, అయినా కూడా వాళ్ళని తిట్టమని చెప్పండి. ఈ మెమరీసే మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. ఓకే, ఫస్ట్ క్లాస్ అందరికి వస్తుంది, మార్క్స్ వస్తాయి, మార్క్స్ రావు, that's a different thing. కానీ ఈ మూమెంట్ మాత్రం మళ్ళీ మళ్ళీ లైఫ్లో రాదు. I wish all the very best to all tenth class students and I really encourage ninth class students who is doing this farewell here. I'm very very thankful. And next journey మీదే. సో వీళ్ళ నుంచి ఏం నేర్చుకోవాలో చెప్పండి, వీళ్ళ నుంచి నేర్చుకోండి. ఏం నేర్చుకోకూడదు అంటే వాళ్ళే చెప్తారు, అరే మొబైల్ పట్టుకోవద్దురా ఇంటికి పోయి. అందరికి మొబైల్ ఉన్నారు కదా, అందరు మొబైల్ నెంబర్స్, అందరు groups. Yeah, ninth class, yeah, fantastic fantastic fantastic. It's a great thought, fantastic. పోతే లిటిల్ ఫ్లవర్ స్కూల్ కి నాకు ఉన్న ఒక మంచి అనుబంధం కూడా చెప్తాను నేను. ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ స్కూల్కి వచ్చాను. అంటే initial days of the schools నేను గెస్ట్గా వచ్చాను. దాని తర్వాత షఫీ సార్ చేస్తున్న ఈ education services is really great. నాకు చాలా నచ్చింది ఆయన చేసే dedication.
Thank you very much అండి.
అందరికీ నమస్కారం. ఈ సాయంకాల శుభ సమయం మీరందరూ ఇక్కడ ఆసీనులైనందుకు, అదేవిధంగా ఇంత ప్లెజెంట్ వాతావరణంలో ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసినటువంటి లిటిల్ ఫ్లవర్స్ హై స్కూల్ యాజమాన్యానికి ఆ, ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ నైన్టీన్ నైంటీ ఫోర్లో స్థాపించబడి అంచెలంచెలుగా ఇది ఈరోజు లెవెన్ హండ్రెడ్ స్టూడెంట్స్ తోటి కార్పొరేట్ స్కూల్స్ సిటీలో దానికి ధీటుగా నడిపిస్తున్నటువంటి యాజమాన్యానికి, ఆ, అదేవిధంగా నా- దానికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, స్టూడెంట్స్ అందరికీ కూడా మా పోలీస్ శాఖ నుంచి స్వాగతం. అయితే మేము చదువుకున్న రోజుల్లో ఫేర్వెల్ పార్టీ అంటే చిన్నగా జస్ట్ గెట్ టుగెదర్గా కూర్చొని నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ కానీ స్కూల్ యాజమాన్యం కానీ చిన్నగా ఆ, సన్మానం అంటే మేము స్పీచెస్ ఇచ్చేసి మన లైఫ్ ఫ్యూచర్ ఎట్లా ఉండాలి దానికి గైడెన్స్ ఇచ్చుకుంటూ చెప్పడం జరిగింది. కానీ మీ యొక్క యాజమాన్యం షఫీ సార్ మీకు ప్రత్యేకంగా ఉండాలని, ఈ యొక్క ఫేర్వెల్ అనేది ఎప్పటికి గుర్తుండిపోవాలని చెప్పేసి.
పేరెంట్స్ని టెన్త్ క్లాస్ కదా, వాళ్ళు ఏ విషయం మేము ఏదైనా నోటీస్ ఇచ్చినా లేకుంటే ఏదైనా పేపర్ ఇస్తే ఇక్కడే చింపేస్తారు. చింపేసి సార్ రమ్మన్నాడా? లేదు. ఏం చెప్పరు. ఏమైనా అసైన్మెంట్ ఉన్నాయా? ఏం లేవు, అక్కడే కంప్లీట్ చేసినామని చెప్తారు. దానివల్ల మార్క్స్ తగ్గుతాయి. అవునా? ఖచ్చితంగా మీ పేరెంట్స్ ఈరోజు రావాల్సింది. టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇక్కడ ఉండాలా. ఇప్పుడు నైన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అందరూ? నైన్త్ క్లాస్ పేరెంట్స్ అందరు ఉన్నారా? రైట్ అమ్మా, మీరు ఆ తప్పు చేయొద్దు. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఫేర్వెల్కి మీరు అందరు రావాలి. వీళ్ళు పిలవరు నైన్త్ క్లాస్ పిల్లలు, మీరు తప్పకుండా రావాలి. ఎందుకంటే ఈ కాలం పిల్లలు ఎలా అయిపోయారంటే, కంప్లైంట్ కాదు, I love you కన్నా, మీ అందరిని నేను లవ్ చేస్తా, మీకు తెలుసు, కోపం వస్తే తిడతా, మీరంతా చాలా ఇష్టం అని తెలుసు మీకు. కానీ ఎప్పుడన్నా మీ మీకు అందరికి ఎప్పుడన్నా ఈ ఇంట్లో ఉన్న పిల్లలు ఎవరన్నా బర్త్డే సెలబ్రేట్ చేశారా? చేశారా? అమ్మది బర్త్డే సెలబ్రేట్ చేశారా? చేయరు. చేసిండ్రా? అమ్మది అమ్మది గుడ్ రా, మీరు నా పిల్లలే. డాడీది చేసిండ్రా? Good good good. అరే లిటిల్ ఫ్లవర్లో చదువుతున్నారు కదరా, చేస్తారు చేస్తారు. Good good. So అంటే నర్సరీ నుంచి నర్సరీ నుంచి ఇట్లా వేలు పట్టుకొని మీరు నర్సరీ క్లాస్కి, అక్కడ ప్రైమరీ బిల్డింగ్ ఉంది, సైలెంట్ అమ్మా, ప్రైమరీ బిల్డింగ్ ఉంది. మీరు లంచ్ తీసుకొని ఇక్కడ ఎంతో మంది అమ్మలు అక్కడికి వస్తారు. మా టీచర్స్ పాపం చేత్తో కలిపి అన్నం తినిపిస్తూ ఉంటారు, మీరు చూస్తారు, అన్నం తినిపిస్తూ ఉంటారు. వాళ్ళకు ఎంత కష్టం అంటే నిజంగా ఈ టీచింగ్ ఫీల్డ్ చాలా కష్టం. బట్ దీంట్లో ఇమిడిపోయాం మేము. నేను నా భార్యకు మాటిచ్చా, మనం ప్రాణం ఉన్నంత వరకు ఎంత నష్టం వచ్చినా కష్టం వచ్చినా స్కూల్ నడుపుదామని చెప్పేసి మాటిచ్చాము. మేమిద్దరం మాట ప్రకారం కరోనాలో ఎంత కష్టం వచ్చిందో మీకు తెలుసు. కరోనా చాలా నేర్పింది. కరోనాలో నా ఫ్రెండ్స్ చాలా మంది స్కూల్స్ క్లోజ్ చేసుకున్నారు. దాదాపు నాలుగు వందల స్కూళ్ళు క్లోజ్ అయ్యాయి కరోనా టైంలో. కానీ నన్ను కూడా క్లోజ్ చేసుకోమని రామచంద్రన్ నా ఫ్రెండు, ఆయన క్లోజ్ చేసుకొని ఇరవై ఐదు లక్షలు పెట్టి బ్రహ్మాండంగా రియల్ ఎస్టేట్ చేస్తుండే, ఇలా వంద కోట్లు సంపాదించిండు. మొన్న ఈ మధ్య మా ఫ్రెండ్ అర్జున్ అని బాంబే నుంచి వచ్చిండు, నా క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండు. మొన్న కలిసి నన్ను అడిగాడు, ఏం చేస్తున్నారా, క్యా కర్ రే రే ఇధర్, క్యా కిత్నే దిన్ లగ్తా రే ఇధర్, క్యా కర్తే హై సబ్, ఓ బాకీ ఏ బాకీ అని. ఆ బాంబే లాంగ్వేజ్ ఉంటుంది కదా, మాట్లాడుతున్నాడు నాతోని. ఇక నేను అడిగా, పిల్లలు బాగున్నారా, అమ్మ బాగుందా, చెల్లెళ్ళు బాగున్నారా అని అడిగా. అంతా మాట్లాడిన తర్వాత ఆజారే ఉదర్ ఓ కరెంగే, హైదరాబాద్లో ఇది కొన్నా, అక్కడ రెండు ఎకరాలు కొన్నా, మూడు ఎకరాలు కొన్నా అని చెప్తున్నాడు నాకు.